గౌరవ వైస్ ఛాన్సలర్ ఉమేష్ కుమార్ గారికి, సహచర శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారికి, అడిషనల్ కలెక్టర్ అశ్విని తానాజీ గారికి, ఇంకో అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ గారికి, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రఫుల్ దేశాయ్ గారికి, రిజిస్ట్రార్ రవికుమార్ గారికి, ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ సుజాత గారికి, అదేవిధంగా వేదిక మీద ఆర్డీఓ గారు, ఏసీపీ గారు, R T A member, urban bank chairman, మిగతా ఇక్కడికి విచ్చేసినటువంటి సిబ్బందికి, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఇతర పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాం. శాతవాహన యూనివర్సిటీ మార్కెట్ చైర్మన్ ఉన్న సందర్భంలో ఆనాటి మంత్రి జీవన్ రెడ్డి గారు, ఆనాడు హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ఉన్న డిసి రెడ్డి గారు ఇక్కడ స్థలాన్ని చూసి చెప్తే నేను ఇక్కడ వారిని తీసుకొచ్చి ఈ స్థలాన్ని అంతా పరిశీలింపజేసి రెండు వందల ఎకరాలను ప్రతిపాదన చేసి రెండు వేల ఎనిమిదిలో నేను మార్కెట్ చైర్మన్గా ఉన్నప్పుడు ఫౌండేషన్ రాజశేఖర రెడ్డి గారితో వేసుకున్నాను. దాని తదుపరి నేను పార్లమెంట్ సభ్యుడైనా. పార్లమెంట్ సభ్యుడైన తర్వాత ఈ యూనివర్సిటీకి సంబంధించి అప్పుడప్పుడే కాంపౌండ్ వాళ్ళు లేదు, ఇతరత్ర అనేక సందర్భాల సమస్యలు ఉండే. కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం ఒకటి ఇంకొకటి ఇంకొకటి అభివృద్ధి చేసుకుంటూ వస్తుండే సందర్భంలో అప్పటికే రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది మధ్యలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ శాంక్షన్ అయితే జీవన్ రెడ్డి గారు కొండగట్టులో, దాని తదుపరి మరొక ఇంజనీరింగ్ కాలేజ్ వస్తే శ్రీధర్ బాబు గారు మందిర్లో, దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి సిరిసిల్లలో, ఇలా మూడు ప్రాంతాల మూడు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి. శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ కావాలనే ఆలోచనతో చాలా కాలంగా నేను ఉండి పది సంవత్సరాలు ఏం కాలేదు. ఇలా ఇక్కడ లా కాలేజీ, ఎల్ఎల్ఎం రెండు కోర్సులు తెస్తూ కొంత గ్రామీణ ప్రాంతాలు హుస్నాబాద్ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చుకున్నాను. ఈరోజు శాతవాహన యూనివర్సిటీకి ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఫుడ్ సైన్స్ కోర్సు కూడా ఈరోజు ఆ కోర్సు చదవగానే బయట ఉద్యోగం వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వము సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు అయినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఇన్స్టిట్యూట్ దాని యొక్క కోర్సు తీసుకొచ్చి పెట్టాం. దానికి సంబంధించి ఆనాడు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పడానికి అందులో విద్య కూడా చదువుకొని ఉద్యోగం రాక తల్లిదండ్రులకు బరువై ఇబ్బంది పడేటువంటి విద్య వద్దు అని Young India Skill Development University, Young India Sports University, అదేవిధంగా ఐటీఐలన్నింటినీ ఏటీసీలుగా అభివృద్ధి చేస్తూ యూనివర్సిటీలు అన్నింటినీ కూడా స్ట్రెంగ్తెన్ చేస్తూ కొత్త కోర్సులు ఇస్తూ ఇలా ముందుకు పోతా ఉన్నాం. ప్రైమరీ ఎడ్యుకేషన్కి వచ్చినప్పటికీ కూడా టీచర్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కావచ్చు, వాటికి సంబంధించిన అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద మౌలిక సదుపాయాలు కావచ్చు, పాఠశాలలకు ప్రభుత్వ పాఠశాలలకు ఉచితంగా విద్య నీరు ఇవ్వడం, విద్యుత్ నీరు ఇవ్వడం కావచ్చు, ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం నిన్న కూడా మనం సర్వే ఏ కుల సర్వే చేసినామో దానిలో వచ్చినటువంటి ప్రాథమిక సమాచారాన్ని చూస్తే కూడా విద్య అనేటువంటిదే వెనుకబాటుతనానికి కారణంగా కనబడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం భవిష్యత్తులో విద్యకు ఇంకా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మాతృభాషతో పాటుగా జాతీయ భాషతో పాటుగా ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అనే ఇంగ్లీషును కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చే విధంగా ముందుకు తీసుకుపోతున్నాం. ఎవరైనా మాతృభాషకు వ్యతిరేకం కాదు, జాతీయ భాషకు ఎందుకు వ్యతిరేకం కాదు. దాంతో పాటుగా ఇవాళ ఇంటర్నేషనల్ కాంపిటేటివ్ స్పిరిట్లో మనం ఉండాలంటే కంపల్సరీ గౌరవ ఎమ్మెల్యే మానకొండూరు గారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సో ఆ విధంగా తప్పకుండా ఒక కాంపిటేటివ్ స్పిరిట్లా మనం ముందుకు కొనసాగాలనుకున్నప్పుడు మరి ఈరోజు.